MH370 విమానం కనిపించకుండా పోయి నేటికి 5 ఏళ్లు పూర్తయింది. 2014 మార్చి 8న మిస్ అయిన ఈ ఫ్లైట్లో మొత్తం 239 మంది ప్రయాణికులున్నారు. మలేషియా నుంచి బయలుదేరిన విమానం చైనాలోని బీజింగ్కి చేరుకోవాల్సిందే. మలేషియాలో టేకాఫ్ అయిన ఫ్లైట్ బయలుదేరిన గంట వరకు అధికారులకు సమాచారం అందింది. ఆ తర్వాత ఎటువంటి సమాచారం లేదు. దీనిలో ప్రయాణిస్తున్న వాళ్ళలో సగం మంది చైనీయులే. ఆ దేశ యంత్రాంగం ఈ సెర్చ్ ఆపరేషన్ కోసం ఎంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీని వాడింది. 150 మిలియన్లకు పైగా ఖర్చు చేసింది. ఇండియన్ ఓషన్లో దాదాపు 1,20,000 కిలోమీటర్ల నీటి అడుగు వరకు కూడా ఈ సెర్చ్ ఆపరేషన్ కొనసాగించింది. కానీ ఈ రోజు వరకు ఎలాంటి సమాచారం లేదు. హిందూ మహాసముద్రంలో 2015లో సాగిన సెర్చ్లో హిందూ మహాసముద్రంలోని తూర్పు భాగంలో ఈ విమానం రెక్కలోని ఒక చిన్న పీస్ ఇన్వెస్టిగేటర్స్ కు దొరకడంతో కొంతవరకు ఫ్లైట్ కనబడుతుందని ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఆ తర్వాత మళ్లీ mh370 విషయంలో ఎలాంటి పురోగతి లేదు. కొత్త టెక్నాలజీని ఉపయోగించి సరికొత్త శాటిలైట్స్ ను కూడా ఉపయోగించి ఇంకా ఈ సెర్చ్ ఆపరేషన్ ని కొనసాగిస్తోంది మలేషియా ప్రభుత్వం. అయితే ఈ ఫ్లైట్ తో మిస్ అయిన వారి కుటుంబ సభ్యులంతా నెలకోసారి కౌలాలంపూర్లోని ఓ కాఫీ షాప్ లో కలుస్తారు. వారికున్న సమస్యల గురించి ఒకరికొకరు చర్చించుకుంటారు. వారందరూ ఒకరికొకరు అండగా ఉంటారు. విమాన ప్రయాణంలో కోల్పోయిన వారి కుటుంబ సభ్యులను గుర్తు చేసుకుంటారు.